Hi friends, welcome to my channel. Gagan భూమిని బలవంతంగా కారులో ఇంటి దగ్గరికి తీసుకొస్తాడు. ఇక గగన్ కారు దిగి లోపలికి వెళ్తూ ఉంటాడు. కానీ భూమి కారు దిగకపోవడంతో అద్దంపై ట్యాప్ చేస్తూ దిగు అని అంటూ ఉంటాడు. గగన్ ఎన్నిసార్లు పిలిచినా భూమి మాత్రం సైలెంట్గానే ఉంటుంది. దాంతో తిక్కరేగి గగన్ కార్ డోర్ ఓపెన్ చేసి దిగు అని విసురుగా అంటాడు. అప్పుడు ఆ భూమి నేను దిగను, నేను రాను అని అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమి చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు. ఏంటి మీరేం చేస్తున్నారు, నన్ను వదిలిపెట్టండి, నేను మీ ఇంటికి రాను అని అరుస్తూ ఉంటుంది భూమి. అయినా గగన్ మాట వినకుండా భూమి చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఇంట్లోకి వెళ్ళగానే అమ్మా అమ్మా అని అరుస్తాడు. దాంతో శారద పూరి ఇద్దరు బయటికి వస్తారు. ఆ భూమిని విసురుగా శారద మీదికి తోసేసి గగన్ ఇలా అంటుంటాడు, భూమి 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 అని కలవరిస్తున్నావు కదా, అదిగో తీసుకొచ్చా. అన్నం కూడా మానేసి నిరాహార దీక్ష చేస్తున్నావు కదా, ఇప్పుడు తీసుకొచ్చా, ఇప్పటికైనా అన్నం తిను. అయినా నిన్న అడిగావు కదా నాకు ఆ ఫ్యామిలీకి తేడా ఏంటని, ఇప్పుడు అర్థమైందా అని అంటూ ఉంటాడు గగన్. ఎలా ఉన్నావమ్మా భూమి అని శారద భూమిని అడుగుతుండగా, చూసారా అత్తయ్య, మీ అబ్బాయి నన్ను సంతలో పశువులాగా ఈడ్చుకుంటూ తీసుకొచ్చాడు అని భూమి శారదతో అంటూ ఉండగా, ఈ పశువులాగా మీద పడి చంపేస్తుంటే కాపాడి తీసుకొచ్చానని కూడా చెప్పు అని గగన్ అంటూ అక్కడి నుండి పైకి వెళ్ళిపోతాడు. ఇక గగన్ వెళ్ళిపోగానే పూరి అక్కడికి వచ్చి వదినా అంటుంది. దాంతో భూమి కోపంగా చూస్తుంది. శారద కూడా ఎలా ఉన్నావమ్మా, నిన్ను చంపాలని చూసిందెవరమ్మా అని అంటుండగా భూమి ఇలా అంటుంటుంది, తెలీదాంటీ, నాన్న పైన అటాక్ చేసిన వాళ్ళు నా పైన నేరం నెట్టేశారు కాబట్టి వాళ్ళే నన్ను చంపేసి నేరం మొత్తం నామైనే రుజువు చేయాలని చూస్తున్నట్టున్నారు అని అనగానే శారద కూడా మీ నాన్న చంపాలని చూసినందుకు ఆ అపూర్వ కూడా నీపై అటాక్ చేయించుండొచ్చు కదమ్మా అని అంటుండగా అయ్యుండొచ్చు అత్తయ్య అని అంటూ ఉంటుంది ఆ భూమి. ఇక మళ్ళీ వదినా అని పిలుస్తుంది ఆ పూరి. మళ్ళీ కోపంగా చూస్తుంది భూమి. అంత సీన్ లేదు, ఇంకా చూడకు, ఈ పిలుపులని అలవాటు చేసుకో. కోర్టులో ఎప్పుడు మా అన్నయ్యని నువ్వు ప్రేమిస్తున్నానని అనౌన్స్ చేశావో అప్పుడే నువ్వు మాకు వదినవైపోయావు. ఇక ఈ పలుపులని అర్థం చేసుకో, అలవాటు చేసుకో అని పూరి అంటూ ఉంటుంది భూమిని.
అయినా ఎప్పుడు తిన్నావో ఏంటో పద అని అంటూ ఉండగా, లేదు నేను ఇంట్లో ఉండను, ప్రేమించిన వాళ్ళు జాలీగా చూస్తే ఇల్లు నాకు అవసరం లేదు, నేను వెళ్తాను అని అంటుండగా, ఒక్కటి ఆలోచించమ్మా, నీపై ప్రేమ లేకపోతే నిన్ను ఇక్కడికి గగన్ ఎందుకు తీసుకొస్తాడు అని అంటూ ఉండగా, ఎలా ర్యాష్గా మాట్లాడుతున్నారో చూశారు కదా ఆంటీ అని అంటూ ఉంటుంది భూమి. వాడి కోపం నీకు తెలుసు కదమ్మా, తొందరలోనే తగ్గిపోతుందిలే, నాలుగు రోజులు వాడి కళ్ళ ముందు తిరుగు నువ్వు అని అంటూ ఉంటుంది శారద భూమిని. ఇక బలవంతంగా భూమిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తూ ఎప్పుడు తిన్నావో ఏంటో అని అంటూ ప్లేట్లో అన్నం కర్రీని వడ్డిస్తూ ఉంటుంది పూరి. అప్పుడు భూమి శారదతో, ఇంతసేపు మీ అబ్బాయి, ఇప్పుడు మీ అమ్మాయి నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారో చూడండి అని అంటుండగా, ఆ మాటలన్నీ ఏవి వినకుండా పట్టించుకోకుండా కర్రీ రైస్ని కలిపి ప్రేమగా నోటికి అందిస్తూ ఉంటుంది శారద భూమికి. ఇక భూమి మాత్రం సైలెంట్గానే ఉండిపోతుంది. ఇప్పుడు ఇలా అంటుంటుంది శారద, అమ్మ లాంటి అత్తయ్య మాట కూడా వినవా అమ్మ అని అనగానే నోరు తెరిచి అన్నం తింటూ ఉంటుంది భూమి. ఇక శారద ప్రేమకి కన్నీళ్లు వచ్చేస్తాయి భూమి కంటి నుండి. పైనుండి గగన్ ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. మరోవైపు కేపీ వచ్చి డల్గా కూర్చోగా చెర్రీ వచ్చి ఏమైంది, భూమి ఎక్కడైనా కనిపించిందా అని అంటుండగా, లేదురా నేను కోర్టుకు కూడా వెళ్ళి చూశాను, అక్కడ చుట్టుపక్కల కూడా భూమి లేదు అని అంటూ ఉంటాడు కేపీ. ఇక చెర్రీ కూడా అవును నేను కూడా వెళ్ళి చూశాను, అక్కడెక్కడా లేదు అని అనేస్తారు. అమ్మ కోపంగా ఉండి మనం పైన ఫైర్ అవ్వడంతో మనం భూమిని ఇంటికి తీసుకురాలేకపోయాం అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక అప్పుడే కేపీ మొబైల్ రింగ్ అవుతుంది, తనే కాల్ చేస్తుందిరా అని ఎగ్జైటింగ్గా అంటూ ఉంటాడు కేపీ. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావమ్మా, ఎలా ఉన్నావు, నీకేదైనా హాస్టల్ ఏర్పాటు చేయనా నేను అని కేపీ అడుగుతుండగా, వద్దంకిల్ నేను మీ అబ్బాయి ఇంట్లోనే ఉన్నాను, మీతో కాస్త ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని అంటూ ఒక లొకేషన్ని సెండ్ చేస్తుంది భూమి. అలాగే అని అంటూ ఉంటాడు కేపీ. నేను భూమిని కలవడానికి వెళ్తున్నాను అని కేపీ అనగానే నేను వస్తాను అని చెర్రీ అంటాడు. నువ్వెందుకు అని కేపీ అడగ్గా, తను దొరకకపోతే నువ్వెంత టెన్షన్ పడ్డావో నేను అంతే టెన్షన్ పడ్డాను, తను దొరికిందని తెలిసాక నువ్వెంత సంతోషపడ్డావో నేను అంతే సంతోషపడ్డాను, నేను తనకి మామయ్య కొడుకుని, ఎందుకలా నన్ను దూరం పెడుతున్నావు అని అంటుండగా తప్పక అడిగాను రా రా అని అంటూ చెర్రీని తీసుకొని భూమిని కలవడానికి వెళ్తాడు. ఇక ఒక పార్కులో భూమి వెయిట్ చేస్తూ ఉంటుంది. కేపీ చెర్రీ ఇద్దరు రాగానే నువ్వెందుకు వచ్చావు అని చెర్రీని అడిగేస్తుంది భూమి. దాంతో చెర్రీ హట్ అవుతాడు.
ఏంటి నేను రాకూడదా భూమి, అంత మాట అనేసావు? నేను ఇప్పుడు మీ మామయ్య కొడుకుని, కనీసం ఫ్రెండ్ లాగైనా ట్రీట్ చేయవా నన్ను అని చెర్రీ అడుగుతుండగా, అటువంటిదేం లేదు, నిన్ను పిలవలేదు కదా, ఎందుకు వచ్చావని అడిగాను అంతే అని భూమి అంటూ ఉంటుంది. ఇక కేపీతో ఇలా చెప్తూ ఉంటుంది, ఈరోజు కొంతమంది నాపై అటాక్ చేశారు, మీ అబ్బాయే నన్ను కాపాడి ఇంటికి తీసుకెళ్ళాడు అని అది చెప్తూ ఉంటుంది భూమి. నీపై ఎవరు అటాక్ చేశారు, ఎవరికి అవసరం అని చెర్రీ అంటూ ఉండగా, ఆ అపూర్వే అటాక్ చేపించిందేమో అని అనేస్తుంది భూమి. అత్తయ్య సెల్ఫిష్ అనుకున్నాను కానీ మరీ ఇంతలా అని చెర్రీ అంటుండగా, నువ్వే అన్నావు కదా సెల్ఫిష్ అని, సెల్ఫిష్నెస్ కోసం ఏదైనా చేస్తారు అని అంటూ, మామయ్య నాకు ఒక హెల్ప్ చేయాలి, నేను ఇంటి వారసురాలిగా ప్రూవ్ అవ్వడం ఆ అపూర్వకి ఇష్టం లేదు, అలా కనుక జరిగితే ఇంటిపైన వారసత్వం ఆస్తికి హక్కు అను తన్ని కోల్పోతుంది, కాబట్టి ఆ డిఎన్ఏ రిపోర్ట్ మార్చేసే అవకాశం ఉంది, కాబట్టి నువ్వు ఆ డిఎన్ఏ రిపోర్ట్ మార్చకుండా నువ్వే కాపాడాలి అని భూమి అనగానే, నేను అదే పనిలో ఉంటా, అపూర్వాని మానిటర్ చేస్తా అని చెర్రీ కూడా అంటూ ఉంటాడు. కేపీ కూడా అలాగే అంటాడు. మరోవైపు ఆఫీస్లో ఉన్న గగన్ దగ్గరికి కోపంగా వస్తుంది నక్షత్ర. క్యాబిన్ డోర్ కూడా నాక్ చేయకుండా లోపలికి వచ్చి సెక్రటరీని గుద్దేస్తుంది. దాంతో అతని చేతిలో ఉన్న ఫైల్స్ అన్ని కింద పడిపోతాయి. గగన్ సైగ చేయడంతో ఆ ఫైల్స్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతను. ఏంటి ఇలా వచ్చావు? నువ్వు మూడు మిస్టేక్స్ చేసావు. ఒకటి అపాయింట్మెంట్ తీసుకోకపోవడం, రెండోది డోర్ నాక్ చేయకపోవడం, మూడోది ఏంటో తెలుసా? నా ప్యూన్తో నీ మెడ పట్టి బయటికి గెంటించేస్తా అని గగన్ అనగానే, అలా అయితే ముందు ఆ భూమిని నువ్వు ప్యూన్తో బయటికి గెంటించేయి అన్నావు కదా, శరత్చంద్ర కూతుర్ని నేను అసలే పెళ్లి చేసుకోను అని భూలోకంలో అందరూ చనిపోయి నువ్వు శరత్చంద్ర కూతురు ఉన్నా కూడా శరత్చంద్ర కూతుర్ని పెళ్లి చేసుకోను అన్నావు కదా, మరి ఎందుకు భూమిని నీ ఇంట్లో పెట్టుకున్నావు? తను కూడా శరత్చంద్ర కూతురని నీకు గుర్తు చేయడానికి వచ్చా అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇది గుర్తు చేయడానికే వస్తే నీ పెట్రోల్ టైం రెండు బొక్క, వెళ్తూ వెళ్తూ కూల్ డ్రింక్ తాగు అని చిల్లర నక్షత్ర ముఖాన విసిరేయగానే, నేను నీ చిల్లర కోసం తిరగట్లేదు, నీ ప్రేమ కోసం నీ చుట్టూ తిరుగుతున్నా అని నక్షత్ర అంటుంటుంది గగన్ని. నేను భూమిని ఇంట్లో పెట్టుకోవడానికి కూడా నాలుగు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, తను నీలాంటిది కాదు. రెండోది, భూమి మా అమ్మకి చాలా ఇష్టం. మూడోది, తనకి థ్రెడ్ ఉంది, తనపై అటాక్ జరిగింది, ఎవరో చంపాలని చూస్తున్నారు. నాలుగో విషయం ఏంటో చెప్పనా? నిన్ను మెడపట్టి బయటికి గెంటించేస్తా, గెట్ అవుట్ అని గగన్ అరుస్తూ ఉంటాడు. నువ్వు అదే మాట పైన నిలబడు, లేదంటే దానికి తాళి కట్టావంటే నిన్ను దాన్ని ఇద్దరిని తగలబెట్టేస్తా అని వార్నింగ్ ఇస్తూ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ గురించి తెలుసుకోవడానికి అపూర్వ హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్స్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. మా ఇంట్లో సిచ్యువేషన్స్ మీకు తెలుసు కదా అని ముసలు కన్నీరు కారుస్తుండగా ఆ డాక్టర్ అవి కాన్ఫిడెన్షియల్ చెప్పను, కానీ మీరు కోరుకున్నట్టే ఆ రిపోర్ట్ పాజిటివ్ రావచ్చు అని చిన్న హింట్ ఇస్తాడు. ఇక డిఎన్ఏ రిపోర్ట్ని అపూర్వ మారుస్తుందా, మార్చకుండా భూమి ఆపగలదా, గగన్ ఏదైనా చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.